సంగారెడ్డి జిల్లా నారంగేట్ పట్టణంలోని మైనార్టీ బాలూరు గురుకుల పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సైన్స్ పేయర్లో విద్యార్థులు తమ సైన్స్ ప్రాజెక్టులను ప్రదర్శించారు ఈ కార్యక్రమానికి ప్రిన్సిపాల్ ఎంఏ ఖాదర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ నేటి సమాజంలో శాస్త్రీయ అవగాహన ఎంతోగానో అవసరమని ఇలాంటి ఫేర్ విద్యార్థులకు జ్ఞానాన్ని పెంచేందుకై ఉపయోగపడతాయని తెలిపారు విద్యార్థులు రూపొందించిన ప్రాజెక్టులు ఎంతో ఆకట్టుకున్నాయని ఇప్పటి నుండే శాస్త్రీయ పరిశోధన అలవాటు చేసుకోవాలని సూచించారు ప్రయోగం కావడంతోనే ఆయన మనం పని పనిచేసుకుంటున్నప్పుడు ఆ బాలుని లేపి బాలు బాణా నుంచి లేపి బయట తీసుకొచ్చి మొత్తం కడిగి ఇంటికి పంపించడం జరిగింది చెప్పిన తర్వాత ఆ తల్లిదండ్రులు ఆ రైతింటి పేద గుర్ర పండి మీద ఆ రైతు ఇంటికి వెళ్ళి ఆ రైతుకు డబ్బులు ఇవ్వకపోయాడు ఎవరు ఆ బుజలో పడినటువంటి వాళ్ళ నాయన ఎందుకు అంటే మన కొడుకులు అప్పుడే అతని ఇంట్లో నుంచి కోరుకొచ్చి అంటే అతని ఇంట్లో రైతుకు రైతు ఇంట్లో ఉన్నటువంటి కొడుకు పడటం వచ్చింది అతను ఎవరు అప్పుడు ఆ వచ్చినటువంటి ఆ ధనవంతుడు సరే నీ ఇచ్చినటువంటి డబ్బులు తీసుకోవట్లేదు కదా నీ కొడుకును నాకంగా చదివిస్తానని చెప్పేసి అడిగితే అప్పుడు ఆ రైతు ఒప్పుకోవడం జరిగింది డబ్బులు ఇస్తే ఒప్పుకోలేదు కానీ చదివిస్తా అంటే ఒప్పుకోవడం జరిగింది ఇక ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఆయన కొడుకుతో పాటు ఇంగ్లాండ్లో ఉన్నటువంటి మంచి మంచి యూనివర్సిటీలో విద్యను అభ్యసించి ఇక చివరకు మంచి మంచి గొప్ప ప్రముఖులు అయ్యారు ఇద్దరు కూడా కాపాడిన వ్యక్తి రైతు కొడుకు ఇద్దరు కూడా గొప్ప గొప్ప మంచి పిల్లలు ఆ రైతు కొడుక ఇవ్వలేక అలెక్స్ జెండర్ ఆ అలెక్స్ జెండర్ ఆ ఎంత మంచిగా ఉంటే ఆరోగ్యంగా ఉండట్లే ఆయన వ్యాధి వచ్చింది ప్రపంచంలో ఉన్నటువంటి ఈ యొక్క ఏదైతే ఉందో దాన్ని బ్రిటిష్ ప్రధాని సార్ మినిస్టర్ చర్చి బ్రిటిష్ ప్రధాని ప్రముఖులయ్యి మళ్ళీ ఆయన సందర్భంలో ఆ మంది ఏం ఇవ్వడంతో సార్ రిజిస్టర్ చర్చి ప్రాణాలకి బయటపడడం అంటే ఇక్కడ మొదటి వ్యక్తి ఆలోచన జరిగిపోయింది రెండవ వ్యక్తి సార్ రిజిస్టర్ చర్చి ఈ యొక్క స్టోరీ ద్వారా మనం తెలుసుకోవచ్చు ఇది నిజంగా నిజమైనటువంటి విషయం మీరు ఇంకా తెలుసుకోండి ఓకే థ్యాంక్ యూ సైన్స్ డే చేసుకుంటున్నామంటే ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి రోజే ఎందుకు సైన్స్ డే చేసుకుంటున్నాం మనం ఈ సైన్స్ డే గల హిస్టరీ ఏంటి అంటే ఇప్పుడు నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో సివి రామన్ అనే వ్యక్తి చంద్రశేఖర వెంకట్రామన్ అనే వ్యక్తి ఏం చేశారు పదార్థాలపైన కాంతి ప్రయోగించి పరిక్షేపణ చెందించి ఫలితాలను తీసుకొచ్చాడు సో దాని ఫలితంగానే మనం ఈరోజు సైన్స్ చేసుకుంటున్నాం అయితే ఎప్పుడు ఈయన నవంబర్ సెవెంటీన్త్ ఎయిటీన్ ఎయిటీ ఎయిట్లో జన్మించడం జరిగింది తమిళనాడు రాష్ట్రంలో అయితే చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళ డాడీ ఫిజిక్స్ టీచర్ సో దాన్ని ఆ పిల్లవాడిని వాళ్ళ డాడీని అనుకరిస్తూ ఫిజిక్స్ని సైన్స్ని బాగా సబ్జెక్టుని పెంచుకుంటూ పిహెచ్డి కూడా అందులో సైన్స్లో చేసి ఎన్నో ప్రయోగాలు చేశాడు లండన్కి వెళ్ళాడు అదేవిధంగా ఇప్పుడు నవంబర్ ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరి నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో సముద్రంలో ప్రయాణిస్తున్నప్పుడు కాంతి కిరణాలు సూర్యుని యొక్క కాంతి కిరణాలు సముద్రమే నీటిపైన అనమాట పడుతున్నప్పుడు ఏంటి ఆ సముద్రం నీరు ఎట్లా కనిపిస్తున్నాయి అంటే మొత్తం బ్లూ కలర్లో నీలి రంగులో కనిపిస్తున్నాయి అయితే ఈ క్వశ్చన్ ఎప్పుడు వేసినట్టే వాళ్ళకు చిన్నప్పుడు సముద్రం ప్రక్కన వాళ్ళ డాడీ తీసుకెళ్తుంటే వాళ్ళ డాడీకి క్వశ్చన్ వేసాడు ఎవరు వెంకట్రామన్ డాడీ ఈ సముద్రం వాటర్ నీలి రంగులో ఎందుకు ఉన్నాయంటే వాళ్ళ డాడీ కూడా ఫిజిక్స్ టీచర్ అయ్యి కూడా సమాధానం చెప్పలేకపోయాడు ఆ రోజు కొడుకు అడిగిన ప్రశ్నకి సమాధానము చెప్పలేకుండా ఆ నీళ్ళు నమ్మిన పరిస్థితి వాళ్ళ డాడీకి వచ్చింది సో ఆ రోజు నుంచి ఆయన మదట్లో మా డాడీ చెప్పలేకపోయాడు ఇది ఏ దేశంలో తెలుసుకోవాలనే ఆలోచన కూడా మొదలైంది సో ఆయన చదువుతూ ఉన్నత అభ్యాసాలు అభ్యసిస్తూ ఆయన నైన్టీన్ ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరి రోజున ఈ సముద్రంలో ప్రయాణిస్తున్న కాంతి కిరణాలు పడ్డప్పుడు కాంతి అనేది పరిక్షేపణం చెంది ఆ సెవెన్ లైట్ కాంతి అనేది ఏడు రంగులో ఉంటుంది సూర్యుడి కాంతి కిరణాలు ఏడు రంగులో ఉంటాయి అయితే ఎక్కడైతే వాటర్ పడిన పడ్డప్పుడు ఆ బ్లూ రంగులో ఉన్న కాంతి అనేది బాగా విధంగా దొరుకుతుంది ఎందుకంటే కాంతి బ్లూ రంగులో ఎక్కువ విధంగా దొరుకుతుంది కాబట్టి అది వాటర్ అనేది మనకు నీటి రంగులు కల్పించడం జరుగుతుందనే విషయాన్ని మరియు ద్రవాలపైన కూడా పరిశోధన చేసి ఆ చేసినందుకే ఆయనకు నైన్టీన్ థర్టీలో ఆయనకు నోబెల్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది అలాగే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో భారతరత్న ఇచ్చి ఆయనకు సత్కరించారు నెక్స్ట్ ఇది ఎప్పటి నుంచి మొదలుపెట్టారు ఈ నోబల్ ప్రైజ్ ఇవ్వడం అంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి మనకు సారీ నైన్టీన్ ఎయిటీ సెవెన్ నుంచి ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ నుంచి మనం ప్రతి సంవత్సరం సైన్సేజ్ చేయడం జరుగుతుంది సో మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇప్పటికీ వికసిత భారత్ అని ఇన్స్పిరేషన్ అని పిల్లలకి పిల్లల్లో ఉన్న స్కిల్స్ని డెవలప్ చేయడానికి ఎన్నో కార్యక్రమాలు మొదలుపెట్టింది సో విద్యార్థి కూడా విద్యార్థి దశ నుంచి సైన్స్ పట్ల అవగాహన పెంచుకుంటూ వాళ్ళు చేస్తున్న పనులు అంటే ఏ సైన్స్ అంటే ఏంటి ఏం చేయాలి ఎలా చేయాలి ఒక ఆలోచనే సైన్స్ సైన్స్ అనేది ఒక ఆలోచన మెదడులో ఏమి థింకింగ్ అనేది మనకు సైన్స్గా చెప్పుకోవచ్చు అంటే ఆ థింకింగ్ లేకపోతే మనకు ఈరోజు వచ్చే మనం చేస్తున్న ఏడ్జి ఇప్పుడు జనరేషన్లో కొత్తదనం కనుక్కుంటున్నాం

కాలేజ్ కోఆర్డినేటర్ స్కూల్ గోర్నమెంట్ మరియు ఇంపార్టెన్స్ ఆఫ్ ఇన్ అవర్ డైలీ లైఫ్ సైన్స్ నిత్య జీవితంలో సైన్స్ యొక్క ప్రాముఖ్యత ఏంటి మనం ఈ సైన్స్ ఎందుకు తెలుసుకోవాలి సైన్స్ అంటే ఏంటి సైన్స్ అనేది మనం సైన్స్ పైన డిపెండ్ అయినాం మన ఫ్యూచర్ ఉంటుంది పని వర్క్ అనేది తీ పని ప్రెజెంట్ ఫార్ట్ వర్క్ ఫార్ట్ అన్నీ అంటే మీరు చేస్తున్నారు కదా దాని గురించి తెలియదు తీ